గుంటూరు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి దేవస్థానంలో గంటలమ్మ చెట్టు వీధి వారి ఆధ్వర్యంలో అమ్మవారి జన్మదినం సందర్భంగా అమ్మవారికి పాలాభిషేకాలు, అనేక కార్యక్రమాల్లో లక్ష మాలల పూజ కార్యక్రమం చేయడం జరిగింది. ఈ సందర్భంగా కమిటీ ప్రెసిడెంట్ మీడియాతో మాట్లాడారు. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరమ్మ అమ్మవారి పుట్టినరోజు సందర్భంగా భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని సౌకర్యాలు సమకూరుస్తున్నామని, అంగరంగ వైభవంగా జరుగుతున్న పూజా కార్యక్రమాల్లో భక్తులు ఎంతో శ్రద్ధగా వహిస్తూ అమ్మవారిని కోరుకుంటున్నారని చెప్పారు. అంతేకాకుండా ఈ రోజు సాయంత్రం అమ్మవారి గ్రామోత్సవం జరుగుతున్నాయని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థాన సంఘ సభ్యులు తెలిపారు. వేలాది మంది భక్తులు ఈ గ్రామోత్సవంలో పాల్గొని అమ్మవారి దీవెనలు పొందాలని కోరారు. కార్యక్రమంలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థాన సంఘం సభ్యులు పాల్గొన్నారు.
విశ్వతాముఖః స్వాగ్రబుద్ధిమజం దుష్టం
లైన్ లో ఉన్న వాళ్ళకి బిందెలు అయిపోతూ అక్కడ ఎవరికి ఎవరు అక్కడ లైన్ లో నుంచి వాళ్ళకి బిందిస్తాం. లైన్ లో నుంచి
మరి కొద్దిసేపట్లో సామూహిక కుంకుమ.
వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం, గుంటూరు గంటలమ్మ చెట్టు వీధి 168 సంవత్సరాల ఈ గుడి చరిత్ర ఉంది. ఈ రోజున అమ్మవారి పుట్టినరోజు సందర్భంగా 1,00,000 మల్లెపూలతో అమ్మవారికి పూజ జరుగును. 18 రకాల అభిషేకాలు జరుగుతున్నవి. తదుపరి కుంకుమ పూజలు జరుగును. తదుపరి అన్నప్రసాదం 500-600 మందికి అన్నప్రసాదం జరుగును. ఈ రోజున స్పెషల్ గా ఏంటంటే గుడి మొత్తం కూడా మల్లెపూలతో అమ్మవారిని అలంకరించడం జరిగింది. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి జగజ్జనని మా ఆర్య వైశ్యుల దేవత అమ్మవారిని వేడుకోవటం మాకు ఈ అభిమానంగా మాకు ఈ తరం రావటం, ఈ అదృష్టం మాకు చాలా ఆనందకరంగా ఉంది. పుర ప్రముఖులు, పుర జనులు అందరూ వచ్చి అమ్మవారిని దర్శించుకొని తీర్థ ప్రసాదాలు తీసుకెళ్ళవలసిందా కోరుతున్నాం.
కోటి బ్రహ్మాండ నాయకి జగన్మాత జగజ్జనని ఆది పరాశక్తి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి జన్మ నక్షత్ర వేడుకలు గుంటూరు నగరంలోని గంటలమ్మ చెట్టు వీధిలో వేయించేసి ఉన్న వరదాయిని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి దేవస్థానంలో అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి.
అభిషేకం చేసి
సాక్షాత్ పార్వతీదేవి అంశగా భూలోకంలో ఆవిర్భావం చేసిన రోజే ఈ రోజు. ఈ రోజు అమ్మవారికి ఆ సామూహిక అభిషేక కార్యక్రమాలు, వివిధ రకాల ఫల ద్రవ్యాలతో పుష్పాలతో అభిషేకము, తర్వాత మహిళలచే కన్యలచే సామూహిక కుంకుమార్చనలు. ఈ రోజు సాయంత్రం అమ్మవారికి లక్ష మల్లెపూల అర్చన 6 గంటలకు ప్రారంభమవుతుంది దేవస్థానం ప్రాంగణంలో. సాయంత్రం మహిళలందరూ ధవళ వస్త్రాలు ధరించి అమ్మవారికి జరిగే లక్ష మల్లెపూల కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి అనుగ్రహం పొందవలసిందిగా కోరుతున్నాము. సమాజానికి శాంతి, క్షమాగుణం, సేవ చేసే భాగ్యాన్ని ఆర్య వైశ్యులకి అమ్మవారి అనుగ్రహం ఇచ్చింది. అలాగే వాణి.
గుంటూరు లాడ్జ్ సెంటర్ అమరావతి రోడ్లోని జగద్గురు శ్రీ మధ్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి 332వ ఆరాధన గురుపూజ మహోత్సవం సందర్భంగా గత 2 రోజుల నుంచి జరుగుతున్న ఉత్సవాలలో భాగంగా ఈరోజు స్వామివారికి పంచామృత అభిషేకాలు మరియు భారీ అన్నదాన కార్యక్రమం జరిగింది. అంతేకాకుండా ఆలయ అభివృద్ధి నిర్మాణ కమిటీ సభ్యులు మీడియాతో మాట్లాడుతూ శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి 332వ ఆరాధన గురుపూజ మహోత్సవానికి కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్, గుంటూరు పశ్చిమ ఎమ్మెల్యే గల్లా మాధవి పాల్గొన్నారు అని తెలిపారు. స్వామివారిని దర్శించుకుని స్వామి దీవెనలు పొందాలని అన్నారు. ఈ రోజు సాయంత్రం స్వామివారి రథోత్సవానికి గుంటూరు జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ ఉత్సవాల్లో పాల్గొంటారని కమిటీ సభ్యులు తెలియజేశారు. కార్యక్రమంలో ఆలయ అభివృద్ధి నిర్మాణ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
వారిని వారి కుటుంబాన్ని, వారిని వారి కుటుంబాన్ని.
అందులో ఫస్ట్ది ఓకే అన్న.
పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారి 332వ ఆరాధనోత్సవాలు ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్నాయి. అందులో భాగంగా ఈ రోజున గుంటూరులోని లాడ్జ్ సెంటర్లో ఈ వీరబ్రహ్మేంద్ర స్వామి కమిటీ తరఫున ఇక్కడ ఈ రోజున అత్యంత వైభవంగా ఆరాధనోత్సవాలు జరుగుతున్నాయి. అందులో భాగంగా ఈ రోజు కేంద్ర మంత్రి వర్యులు పెమ్మసాని చంద్రశేఖర్ గారు కూడా గుడికి వచ్చి ఆశీర్వచనం తీసుకున్నారు. ఇక్కడ అన్నదానమే కాకుండా ఆశీర్వచనాలు, మిగతా కార్యక్రమాలన్నీ ఎంతో గొప్పగా జరుగుతున్నాయి. ఈ రథోత్సవాలు కూడా ఇవాళ సాయంత్రం రథోత్సవం ఎంతో అద్భుతంగా జరిగింది. కమిటీని మనస్ఫూర్తిగా ఈ కార్యక్రమాలు చేస్తున్నందుకు మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఈ రోజున పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారి చరిత్రని మన ప్రపంచవ్యాప్త
విశ్వకర్మాయ నమః. శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి వారి ఈరోజు 332వ ఆరాధన ఉత్సవాలు గుంటూరు లాడ్జి సెంటర్లో దేవాలయంలో గత 2 రోజుల నుంచి, అంటే ఇది మూడో రోజు ఈరోజు సుమారు ఒక 6,000 మందికి అన్న వితరణ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో కేంద్ర మంత్రి వర్యులు పెమ్మసాని చంద్రశేఖర్ గారు మరియు గల్లా మా ఎమ్మెల్యే, పశ్చిమ ఎమ్మెల్యే గల్లా మాధవి గారు కూడా వచ్చి స్వామివారి ఆశీర్వచనం తీసుకుని వెళ్ళారు. పోతులూరి వీరబ్రహ్మన్న గారు రాబోయే రోజుల్లో కాలజ్ఞానం గురించి ఏనాడో వారు రచించారు. వారి యొక్క ఆశీస్సులతో ఈరోజు యావత్ ప్రపంచము, యావత్
జగద్గురువులు శ్రీమద్ విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి వారి 332వ ఆరాధన మహోత్సవం గుంటూరు లాడ్జి సెంటర్లో వేయించేసినటువంటి వీర బ్రహ్మేంద్ర స్వామి దేవస్థానంలో అత్యంత అద్భుతంగా జరుగుతున్నాయి. గురువుగారు 450 సంవత్సరాల క్రితం చెప్పారు, బెజవాడ గోల్కొండంత పట్టణం అవుద్దని, నదులన్నీ ఏకమై పారతాయని. అవి ఇప్పుడు మన కళ్ళ ముందు కట్టినట్టు ప్రత్యక్షంగా చూస్తా ఉన్నాం. ప్రపంచంలో ఏమెంత జరిగినా ముందు బ్రహ్మంగారు ఆనాడే చెప్పారని చెప్పేసి మన తెలుగు వారందరికీ నానుడు. అదేవిధంగా ఈరోజు మన గుంటూరు లాడ్జి సెంటర్లో పెద్ద ఎత్తున అన్నదాన మహోత్సవం, అట్లాగే ఈరోజు ప్రముఖులందరూ వచ్చి స్వామివారి ఆశీర్వాదం.
శ్రీ మద్దిరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వాముల వారి 322వ ఆరాధనోత్సవం సందర్భంగా ఈ రోజున మన గుంటూరు నగరంలో అమరావతి రోడ్డు లాడ్జీ సెంటర్ నందు జరుపుడుతూ అందరూ ఎంతో ఉత్సాహవంతంగా ఈ దేవాలయ కమిటీ వారు, అదేవిధంగా భక్తులు, దేశ సేవకులు, అదే ప్రజాప్రతినిధులు కూడా అందరూ ఈ కార్యక్రమానికి వచ్చి ఎంతో ఆనందంగా విజయోత్సవం చెందుతున్నారు. ఈ రోజున మన బ్రహ్మంగారి చెప్పినట్టుగానే హైదరాబాద్ లో ఒక నవాబు చేత నీళ్లతో దీపాన్ని వెలిగిస్తామని చెప్పిన బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ఎన్నో వాక్యాలు కూడా ఈరోజు అవి నిజమయ్యి నదులు అనుసంధానం కూడా కలిసి వస్తున్నట్టుగా బ్రహ్మంగారు చెప్పిన ప్రతి ఒక్క వాక్యం కూడా ఇవాళ నిజస్వరూపం అవుతుంది. ఇదే విధంగా ఈ బ్రహ్మంగారి దేవాలయం వల్ల కూడా ఎంతో మంది దంపతులు కానీ, వృద్ధులు కానీ, మహిళలు కానీ వారి వారి కోరికలు తీర్చుతూ స్వామివారు వారికి ఆశీస్సులు ఇస్తూ దీనికి భక్తులు అందులో కృతార్థులు అవుతున్నారు. ఈ రోజున మన లాడ్జి సెంటర్ అమరావతి రోడ్డు.
అన్నమయ్య జిల్లా ముదేవాడు రిజర్వాయర్ నిర్వహిస్తున్న నష్టపరిహారం చెల్లించాలని, పునరావాసం కల్పించాలని, లీజు బకాయిలు చెల్లించాలని డిమాండ్ చేస్తూ ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం అన్నమయ్య జిల్లా కమిటీ ఆధ్వర్యంలో గుంటూరు జిల్లా మంగళగిరి పట్టణంలో ఆటోనగర్లో గల సీసీఎల్ఏ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించారు. ధర్నా అనంతరం CCLA additional commissioner N Prabhakar రెడ్డికి వినతి పత్రం అందజేశారు.
నష్ట పరిహారము ఇవ్వాలి. 2013 భూసేకరణ చట్టం ప్రకారంగా ముదివేడు నిర్వాసితులకు పునరావాసం వెంటనే కల్పించాలి. పునరావాసం వెంటనే ఇవ్వాలి. ముదివేడు రిజర్వాయర్ నిర్వాసితులకు నష్టపరిహారము
2013 భూసేకరణ చట్ట ప్రకారం ముదివేడు రిజర్వాయర్లకు నష్టపరిహారం, ఆ వ్యవసాయ కూలీలకు R&R package, Mudivedu reservoir నిర్వాసితులకు నష్టపరిహారం ఇవ్వాలి.
ఇవ్వాలి. ఇవ్వాలి. ఇవ్వాలి. ముదివేడు రిజర్వాయర్ నిర్వాసితుల పట్ల రాష్ట్ర ప్రభుత్వం ఉండి వైఖరి. సంవత్సరం కావస్తున్న నిర్వాసితులు పట్టించుకోలేని రాష్ట్ర భూములు కోల్పోయిన రైతులందరికీ 2013 చట్టం ప్రకారంగా పరిహారము.
నా పేరు శ్రీనివాసులు, సిపిఎం అన్నమయ్య జిల్లా కార్యదర్శి. ముదివేడు రిజర్వాయర్ కోసం గత వైసీపీ ప్రభుత్వం ఎలాంటి చట్టాన్ని ఉపయోగించకుండా చాలా నిరంకుశంగా వ్యవహరించి రైతుల దగ్గర భూములు లాక్కున్నది. నోటీసులు ఇవ్వడం కానీ, వాళ్ళకి కాంపన్సేషన్ ఎంత ఇస్తామని చెప్పి ప్రకటించడం కానీ, గ్రామ సభలు పెట్టడం కానీ ఇట్లాంటివి ఏమీ చేయకుండా భూములు లాక్కుంది. ఆ సందర్భంలో సిపిఎం పార్టీ చేసినటువంటి నిరసన ఫలితంగా ఎకరాకు కేవలం మార్కెట్ రేటుతో పరిశీలన చేయకుండా 2013 భూసేకరణ చట్టాన్ని పరిగణలోకి తీసుకోకుండా 12 లక్షలు మాత్రమే ఇస్తామని చెప్పి ప్రకటనలు చేసి ఈ రోజుకి దాని నష్టపరిహారం ఏ లేదు. R&R పునరావాసం దాదాపు 3 గ్రామాల్లో 300 కుటుంబాలు పూర్తిగా నీట మునుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ కుటుంబాలకి పునరావాసం కల్పించి ఇళ్ల స్థలాలు మంజూరు చేస్తామని చెప్పినటువంటి ప్రకటనలు కూడా అమలుకు నోచుకోలేదు. ఎంత దయనీయమైనటువంటి పరిస్థితి ఉన్నా కూటమి ప్రభుత్వం స్పందన మాత్రం నామమాత్రంగానే ఉంది. దాదాపు 780 ఎకరాల భూములకు నష్టపరిహారం ఇవ్వాల్సి ఉంటే 300 రైతుల భూములు ఉంటే 22 మందికి మాత్రం నష్టపరిహారం ఇచ్చినట్లు ప్రకటనలు చేసింది తప్ప మిగతా రైతులకు సంబంధించిన ఎలాంటి ఊసు ఎత్తలేదు. అంతేకాకుండా పునరావాసం సంబంధించిన చర్యలు ఏమాత్రం తీసుకోలేదు. ఇప్పుడున్నటువంటి అధికారులు పాత
నా పేరు వి వెంకటేశ్వర్లు, ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర కార్యదర్శి, శ్రీనివాసులు సిపిఎం పార్టీ అన్నమయ్య జిల్లా కార్యదర్శి, ముదివేడు రిజర్వాయర్ నిర్వాసితులందరూ పాల్గొన్నారు. అన్నమయ్య జిల్లా ముదివేడు ప్రాంతంలో రాష్ట్ర గత ప్రభుత్వం రిజర్వాయర్ నిర్మించాలని ప్రభుత్వం పూనుకున్నది. ఆ రిజర్వాయర్ నిర్మించి పేదలకు సాగునీరు తాగునీరు ఇస్తే దాన్ని మేము వ్యతిరేకించాం. కానీ గత ప్రభుత్వం 2013 భూసేకరణ చట్టాన్ని పక్కన పెట్టి బలవంతంగా ఆ భూములు తీసుకొని రైతులు వ్యవసాయ కార్మికుల ఆమోదం లేకుండా ఆనాడు ప్రభుత్వం బలవంతంగా రిజర్వాయర్ పనులు చేపట్టింది. రిజర్వాయర్ పనులు చేపట్టిన సందర్భంగా ఆ రోజు పెద్ద ఎత్తున పోరాటం ఆందోళన చేస్తే ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం మేము అధికారంలోకి వచ్చినటువంటి నెల రోజుల్లోపు మీ సమస్య పరిష్కరిస్తాం, మీ భూములకు పరిహారం ఇస్తాం, అవసరమైతే భూమికి భూమి ఇస్తాం, 2013 భూసేకరణ చట్టం ప్రకారంగా 4 రెట్లు భూమికి పరిహారం ఇస్తాం, వ్యవసాయ కార్మికులకంతా R&R చెల్లిస్తామని ప్రభుత్వం హామీ ఇచ్చింది. మంత్రులు హామీ ఇచ్చారు, అక్కడున్నటువంటి ఎమ్మెల్యేలు అందరూ వచ్చి ప్రజల్ని నమ్మించారు. కానీ కూటమి ప్రభుత్వం
ప్రజల సంక్షేమం కొరకు రాష్ట్ర ప్రభుత్వం నిరంతరం కృషి చేస్తుందని జిల్లా ఇన్ఛార్జి మంత్రి, రాష్ట్ర సమాచార పౌర సంబంధాల గృహ నిర్మాణ శాఖల మంత్రి కొలుసు పార్థసారథి తెలిపారు. రాష్ట్ర ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి విడుదలైన నగదుని బాధిత కుటుంబాలకి పర్చూరు శాసనసభ్యులు క్యాంపు కార్యాలయంలో బుధవారం చెక్కుల రూపంలో జిల్లా ఇన్ఛార్జి మంత్రి పార్థసారథి, శాసనసభ్యులు ఏలూరి సాంబశివరావు చేతుల మీదుగా అందచేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో స్థానికులు తదితరులు పాల్గొన్నారు.
సార్.
ఈరోజు శ్రీరామ్ ద్వారా లబ్ధి పొందిన వారందరూ కూడా ప్రభావం చూసి వారి మంచి ఆశీర్వాదం మంచి ఆరోగ్యం కావాలని చెప్పేసి భగవంతుని ప్రార్థిస్తున్నాం. 2005 రాజశేఖర గారు ముఖ్యమంత్రి ఏదైనా నాకు తెలుసు. కానీ ప్రభుత్వం మీ దీని మూలంగా వారి కుటుంబం అనారోగ్యం అయిపోతుంది, భవనం అనుకుంటున్నారు. వాళ్ళకి ఎంతో కొంత మనం సహాయం చేస్తే మానవ దృష్టిలో అంటే.
ఈరోజు మొట్టమొదటిసారిగా పెద్దలు గౌరవనీయులు మంత్రివర్యులు శ్రీ కొలుసు పార్థసారథి గారు మొట్టమొదటిసారిగా మన నియోజకవర్గానికి వచ్చారు. గతంలో కూడా వివిధ కార్యక్రమాల్లో వచ్చినప్పటికీ ఈరోజు మన క్యాంప్ కార్యాలయానికి మొట్టమొదటిసారిగా వచ్చినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గట్టిగా చప్పట్లు కొట్టి ఈరోజు ముఖ్యమంత్రి గారి సహాయ నిధి ద్వారా రాష్ట్రంలో పేదలకి ఎంతో మేలు జరుగుతూ ఉందనేది మనం చూస్తా ఉన్నాం. ఏదో కారణాల ద్వారా ఆరోగ్యం సరిగా లేక, లేకపోతే యాక్సిడెంట్ అవ్వడం వల్ల, లేకపోతే ఇతరత్ర ఆరోగ్య సమస్యల వల్ల ఆసుపత్రి ఖర్చులకి ఎక్కువైపోయి అప్పుల బాధలు అయిపోయి ఆ కుటుంబాలు తేరుకునే పరిస్థితి లేదు. గతంలో 2014-19 మధ్య కోట్లాది రూపాయలు పేద ప్రజల వైద్య ఖర్చుల నిమిత్తం ఆ రోజు మన ప్రభుత్వం ఇచ్చింది. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు.
జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో జరిగిన ఉగ్రవాదుల మారణకాండను నిరసిస్తూ ప్రతీకార చర్యలు తీసుకునే క్రమంలో యుద్ధం వస్తే దేశవ్యాప్తంగా ప్రజలు కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ తీసుకోవాల్సిన చర్యల గురించి ముందస్తుగా తెలియచేయడం జరిగింది. అలాగనే కేంద్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు రాష్ట్ర ప్రభుత్వాలు ప్రతిష్టాత్మకంగా చేపట్టిన మాక్ డ్రిల్ కి ప్రతి ఒక్కరూ సహకరించి విజయవంతం చేయాలని రాష్ట్ర మాజీ సైనిక సంక్షేమ సంఘం అధ్యక్షులు తాండ్ర సాంబశివరావు కోరారు.
అందరికీ నమస్కారం అండి. నేను మీ తాండ్ర సాంబశివరావు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ సైనిక సంక్షేమ సంఘం అధ్యక్షునిగా మాట్లాడుతున్నాను. ఈరోజు చాలా ముఖ్యమైన విషయం కోసం మీ ముందుకు రావడం జరిగింది. అది విషయం ఏంటంటే, ప్రస్తుతం భారతదేశంలో పెహల్గాంలో జరిగినటువంటి ఘటన అందరికీ తెలిసిన విషయమే. పెహల్గాంలో ఉగ్రవాదులు ఏదైతే మారణ హోమం చేశారో ఆ దాడిని నిరసిస్తూ భారతదేశ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం చాలా సీరియస్గా ఉన్న విషయం అందరికీ తెలిసిన విషయమే. అందులో భాగంగా పాకిస్తాన్ మీద ఎవరైతే ఉగ్రవాదుల్ని ప్రోత్సహిస్తున్నారో ఆ దేశమైనటువంటి పాకిస్తాన్ మీద మరి ప్రతీకారం తీర్చుకునే చర్యల్లో భాగంగా మన భారతదేశంలో కేంద్ర ప్రభుత్వం యుద్ధానికి సిద్ధమవుతున్న సంగతి అందరికీ తెలిసిన విషయమే. అందులో భాగంగా రేపు దేశవ్యాప్తంగా 244 పైచిలుకు జిల్లాలలో మరి యుద్ధం వస్తే ఏం చేయాలి, ఎలా ఉండాలి, ఎలా ప్రవర్తించాలి, ఎక్కడ ఉండాలి అనే దాని మీద మాక్ డ్రిల్కి ఆదేశాలు ఇవ్వటం. యుద్ధ విన్యాసాలలో ఆరితేరినటువంటి సైనికులుగా, మాజీ సైనికులుగా మన కర్తవ్యం కూడా ఉంటది కాబట్టి పోలీసు వారికి మాక్ డ్రిల్ చేసేటటువంటి పోలీసు వారికి కానీ, పారామిలిటరీ ఫోర్సెస్ కానీ, లేదా డిఫెన్స్ ఫోర్సెస్ కానీ మన మాజీ సైనికులు, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మాజీ సైనికులు సహకరించి ఈ యొక్క మాక్ డ్రిల్ని యుద్ధ వాతావరణంలో జరిగేటటువంటి మాక్ డ్రిల్ని విజయవంతం చేపించి మన పాత్ర కూడా అవసరమైతే యుద్ధానికి మాజీ సైనికులు సిద్ధంగా ఉంటామని చెప్పి తెలియజేయాలని చెప్పి కోరుకుంటూ, ప్రజలు కూడా ఈ యొక్క మాక్ డ్రిల్ని కేంద్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తున్నటువంటి మాక్ డ్రిల్కి సహకరించాలని చెప్పి కోరుకుంటూ, మాజీ సైనికులుగా మేము కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకున్నటువంటి నిర్ణయాలకి కట్టుబడి ఉంటామని చెప్పి తెలియజేస్తూ, రేపు జరగబోయేటటువంటి మాక్ డ్రిల్ని ప్రతిష్టాత్మక కేంద్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. పాకిస్తాన్ ఉగ్ర స్థావరాలపై ఇండియన్ ఆర్మీ చేసిన దాడులు గర్వించదగ్గ విషయం. మోడీ నాయకత్వంలో రక్షణ దళాలు ధీటుగా బుద్ధి చెప్పాయి. పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలు. సింహాచలం ప్రమాద బాధితులకు అండగా వైఎస్ఆర్సీపీ 2 లక్షల చొప్పున పరిహారం పంపిణీ. మంత్రి రాజీనామా చేసి ఈవోని సస్పెండ్ చేయాలని నేతల డిమాండ్. గుంటూరు అభివృద్ధిలో మరొక ముందడుగు. శంకరవిలాస్ ఓవర్ బ్రిడ్జి విస్తరణ పనులకే శంకుస్థాపన. వేగవంతంగా ఓవర్ బ్రిడ్జిని పూర్తి చేస్తామని కేంద్ర మంత్రి పెమ్మసాని ప్రకటన. నిర్లక్ష్యంగా వ్యవహరించే అధికారుల్ని సస్పెండ్ చేయాలి. అక్రమ కట్టడాలపై కమిషనర్ వివరణ ఇవ్వాలి. కౌన్సిల్ సమావేశంలో ఎమ్మెల్యే గల్లా మాధవి ఆగ్రహం. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్లీ కలుద్దాం. నమస్కారం.